ఇది జనగామ నుండి హుస్నాబాద్, కరీంనగర్ వెళ్ళే హైవే అండి. జనగామ నుండి కరీంనగర్ వయా హుస్నాబాద్. ఈ హైవేకి ఆనుకొని మనకు 15 గుంటల సైట్ వచ్చింది. Clear title, pure red soil, చాలా బాగుంది సైటు. మనకు సైట్ వచ్చేసి డెప్త్ తక్కువ ఉంటుంది, రోడ్ ఫేసింగ్ ఎక్కువ ఉంటుంది. 15 గుంటలకు కమర్షియల్ ప్రాపర్టీగా యూజ్ చేసుకోవచ్చు. ఎవరన్నా ఇద్దరు ముగ్గురు కలిసి తీసుకుందాం అనుకున్నా చాలా మంచి ప్రాపర్టీ. ఎందుకంటే డెప్త్ తక్కువ వస్తుంది, 100 ఫీట్స్ డెప్త్ వస్తుంది, రోడ్ ఫేసింగ్ 200 ఫీట్ వస్తుంది. మనకు ఎకరానికంటే ఎక్కువ రోడ్ ఫేసింగ్ కావాల్సినంత రోడ్ ఫేసింగ్ ఉంది. దీనికి తెలంగాణ డిజిటల్ పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, రైతు బీమా ఉంది. జనగామ నుండి కరీంనగర్ వయా హుస్నాబాద్ వెళ్ళే హైవేకి సైట్ ఒక్కటే లెవెల్ ఉంటుందండి, చాలా బాగుంటుంది సైట్. మనకు విలేజ్కి జస్ట్ 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఆ విలేజ్ సంబంధించిన టెంపులే. విలేజ్కి 1 కిలోమీటర్ దూరంలో, జనగామ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ నుంచి ఒక 13 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ల్యాండ్కు మనకు సైట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ తోటి ఉంటుందండి. ఇప్పుడు ఆ రోడ్ ఉంది కదా, అది ఈస్ట్ ఫేస్. ఈస్ట్ ఫేసింగ్, చుట్టూ కడిలేసి జాలి వేసి గేట్ వేసి ఉంది. Clear title. Site వచ్చేసి బీసీ వాళ్ళ ప్రాపర్టీ అండి, బీసీ ప్రాపర్టీ. మంచిగా ఎవరైనా ఒక్కలే తీసుకుందాము, guest house, farm house purpose, మనకు హైవేకే కావాలనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ ఇది. మనకు every half an hour, 1 అవర్కు RTC బస్సులు వెళ్తూ ఉంటాయి, వస్తూ ఉంటుంది. ఎవ్రీ హాఫ్ అన్ అవర్, 1 అవర్కు జనగామ నుండి హుస్నాబాద్కి బస్సులు వెళ్తూనే ఉంటుంది.